కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసేక ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఇంట్లో ఏ వస్తువులుంటే పట్టిందల్లా బంగారం అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధ ఈశాన్య దిశలో ఉంటే మంచిది. పసుపు కొమ్మలు పూజ గదిలో ఎప్పుడూ ఉంచుకోవాలి. చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. నెమలీకలు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి. ఇంట్లోనే పూజ గదిలో నెమలీకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసిరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. తాబేలు బొమ్మను పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లువిరుస్తుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య మూలలో చాన్య దిశలో పెట్టుకోవడం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సు తెస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదువు ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అసలు నచ్చవు. అందువల్ల మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని పండితులు చెబుతున్నారు. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడి గదిలో కాకుండా డబ్బు నిల్వ చేసే చోట్లో, వ్యాపారాలు చేసే చోట్లో పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షంతలను పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షంతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెడితే ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుంచి బయటపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బుతో, సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరైన స్థానంలో పెట్టాలి. వాస్తుశాస్త్ర ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేరును కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటికి చేరదు. మామిడాకులున్న ఇంట్లో ఐశ్వర్యంతో ఉంటుంది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది.
పూజ గదిలో పచ్చకర్పూరం, తొమ్మిది యాలక్కులు, తొమ్మిది లవంగాలు ఉండడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇల్లు అయితే దీపం వెలుగులో ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారు అని పండితులు అంటున్నారు. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలక్కులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక కొద్ది రోజుల్లోనే నెరవేరుతుంది. గోమాత చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. ఇక నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందని, ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంది. వాస్తు ప్రకారం ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే అద్భుతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఏనుగు బొమ్మని ఉంచడం వల్ల రాహుకేతువుల దుష్ప్రభావాలు తగ్గుతాయి. మీ ఇంట్లో ఎండిపోయిన మొక్కలుంటే వెంటనే తొలగించండి. అలా ఎండిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం పగిలిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దాలు, కుర్చీలు, విగ్రహాల ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలితే మాత్రం వాటిని వెంటనే తొలగించాలని వాస్తు పండితులు చెబుతున్నారు. పగిలిన వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మీ ఇంట్లోకి చేరుతుందని అంటున్నారు. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటం ఉండటం ముఖ్యమని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడి యంత్రం పెడితే మంచి ఫలితం ఉంటుంది. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఇంటి నైరుతి మూలలో ఉంచాలి. ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచడం శుభం కలిగిస్తుంది. మీ ఇంటి హాల్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటివి ఏ దోషం ఉండదు. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. అలాగే చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం మంచిది. లక్ష్మీదేవికి తామర గింజలంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయం నిద్ర లేవగానే మీ అరిచేతులను చూసుకొని నాలుగైదు సార్లు అరచేతిని ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు.
నిద్ర లేవగానే ఎవరో ఒకరి ముఖం చూడడానికంటే మన అరిచేతులు చూసుకోవడం మంచిది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయం ప్రసరిస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.